నాకు ఒక్కసారి నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా బిజినెస్ మంచిగా అవుతున్నది. నా బిజినెస్ మంచిగా అవుతా ఉన్నప్పుడు నేను I want to be somewhat ఇంకా పెద్దగా చేద్దామని గ్రేట్ వెంచర్ పెట్టాను. వెరీ చాలా కాస్ట్లీ, అంటే చాలా ఆ కాలంలో ఎక్కువ డబ్బులు పెట్టి ఒక షోరూమ్ ఓపెన్ చేశాను. నేను ఓపెన్ చేసే సమయంలో నాకు అక్క చెప్పినది, నువ్వు డేవ్ అంటుంది నన్ను అక్క, డేవ్ నువ్వు ప్లీజ్ ఇది చెయ్యకు అని చెప్పింది. ఎందుకు చేయొద్దు అని నేను అడిగా. నాకు దేవుడు బయలుపరిచాడు, నాకు కల వచ్చినది, దేవుడు నాకు పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్తున్నాడు, నువ్వు పడిపోతావు, నువ్వు నా పడిపోయి నా ఒళ్ళో ఉంటావు, నువ్వు సహాయం నీకు nobody will come for help you, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఆ పరిస్థితికి మనం వస్తాము అంటే నేను ఎప్పుడేమన్నానంటే, ఇవన్నీ మాటలు నాకు చెప్పకు, ఇవన్నీ మాటలు నాకు చెప్పకు, నేను double MBA, strategical planner, business analyst, I know where the graph will come down, what is the right time of business, how to do marketing, I have all talents, I know very well convince the customers. నేను కస్టమర్స్ని బురిడి కొట్టగలుగుతాను, ఏమైనా చేసి మాట్లాడగలుగుతాను. I know how to convince them, I know the tricks of the business, ఎందుకంటే నేను చదివింది అదే కాబట్టి. I studied many things of it, so I so quite intelligent. I quite intelligent. What you are, you are just MA English quick quite అన్నాను. ఏమన్నా BSc computers, MA English, be quick quiet you are. నా చదువుకి కానీ నాకు కానీ don't even compare. Be in your place అన్న, be in your place. Yes, that is my attitude. మారా చాలా. అక్క చెప్పినది, ఈయన ఈనాడు నా ఆయన నాకెందుకు దొరికాడు, ఈయన నా జీవితానికి ఇట్లా దొరికాడు ఈయన అని ప్రార్థన చేస్తా పోయింది నా విషయంలో. But she is, I have really blessed man. Wide I don't know, I have some ethics లేకపోతే ఎందుకు నాకు అంత బ్లెస్డ్ వైఫ్ ఉందో. So she is going on praying for me. Again we started my journey. Within a span of 1 year we are starting falling down. We are falling down. Falling అవుతుంది చెప్తలేను నేను ఇంట్లో, ఎందుకు ఆల్రెడీ నాకు ముందే చెప్పింది కదా, చెప్తే బాగుండదు కదా. కానీ one day has come. Within that one day I need to express my trouble. I express my trouble.
లాస్ట్ టైం కూడా చెప్పాను. I really like my wife lot. I admire her, I love her. The reason behind it is, when I go completely fall down, I had many ideas to tell her. నన్ను యుఎస్ పోమని చెప్పారు కొంతమంది, యుఎస్ కూడా పిలుస్తానికి రెడీగా ఉన్నారు. నన్ను మళ్ళీ నువ్వు లండన్కి వెళ్ళిపో, నువ్వు లండన్కి వెళ్ళడానికి కూడా దారులు ఉన్నాయి వెళ్ళిపో అంటే, I don't want to leave you in this position అని చెప్పాను. నేను మీ పొజిషన్లో నేను వదిలిపెట్టలేనని చెప్పాను. ఎందుకంటే నేను వాల్గా ఉన్నాను, నేను జరిగిపోతే అనేకులు మీ మీదకి వస్తారని చెప్పాను. అంటే అర్థమైందా? వాల్గా ఉన్నాను, వదిలేస్తే నేను పోతే మిగతా మీ ఇంటి మీదకి వస్తారు కొంతమంది. So I don't want to take that step, I will be staying, I will doing the things అని చెప్పాను. నువ్వు ఏం చేయాలో నాకు చెప్పని చెప్పాను. అక్కకి ఒకటే మాట అడిగాను, జస్ట్ అంటే మీరు ఇది ఇంప్లిమెంట్ చేయండి. ఈ సాన్సాలు చెప్పాను. ఆమె ఏమన్నదంటే, anything you do, whatever you do, don't go by your intelligence, don't go by your intelligence. Surrender yourself complete to God and ask his permission, ask his confirmation before doing anything అని చెప్పింది. హల్లెలూయా. ఇదొక్కటికి చెప్పింది నాకు. Whatever you do, you do this first అన్నది. అవునా అన్న? Yes, you do this, తర్వాత చూద్దాంలే అన్నది. Then I started doing that. Again, again, one by one, one by one, God has blessed us. Hallelujah.